అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి, జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు.
Hi hello guys, welcome back to our channel Manidrider. ఇంకా ఇవాళ మనం వచ్చేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అరుణాచలం వెళ్ళాలని. మొత్తానికి ఇవాళ ఫ్యామిలీతో కలిసి అయితే వెళ్ళబోతున్నాం. ఇంకా మనం ఫ్యామిలీతో కలిసి వెళ్ళేదే ఎప్పుడోసారి కదా, మామూలుగా ఫ్రెండ్స్ అంతా అయితే ఎప్పుడూ వెళ్తూనే ఉంటాం. అందుకని డైరెక్ట్ అరుణాచలం కాకుండా కాణిపాకము, అరుణాచలం, ఇంకా ఏమన్నా దారిలో టెంపుల్స్ ఉంటే టెంపుల్స్ చూసుకొని వెళ్దామని అయితే ప్లాన్ చేసాం. ఇంకా అందులో భాగంగానే ఫస్ట్ అయితే కాణిపాకం వచ్చాం. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి మాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఒకప్పుడైతే ఇలా ఉండేది కాదు, మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్తున్నాం కాబట్టి డైరెక్ట్ వెళ్ళి దర్శనానికి వెళ్ళి బయటకు వస్తున్నాం. ఏదో ఇంకా దేవుడు ఫేమస్ అయ్యే కొద్దీ భక్తుల కష్టాలంటే ఇవేనేమో. అదే ఇంకా దేవుడు ఫేమస్ కావడం అంటే ఇక్కడ కోరికలు నెరవేరుతానే జరుగుతాయి కదా. అప్పుడు ఇంకా భక్తులు పెరిగే కొద్దీ ఈ దేవాలయం వచ్చేసి గవర్నమెంట్ తీసుకుంటుంది. ఇంకా దాంతో డెవలప్మెంట్ అని అదని ఇదని ఇంకా నానా క్యూ లైన్లో పెడుతుంది, ఎంట్రీ ఫీజులు ఏవేవో ఉంటాయి కదా. ఇంకా అవన్నీ ఎందుకు లేని మనం ఏదో గుడికి వచ్చాం చూసుకొని వెళ్దాం. ఇంకా డైరెక్ట్ అక్కడ నుంచి మేమైతే అరుణాచలం వచ్చాం. అరుణాచలం అనగానే మనందరికి గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, అసలు గిరి ప్రదక్షిణలో ఏవే దేవాలయాలు ఉంటాయి, మనం ఎక్కడికి వెళ్ళాలి, మొత్తం మనం ఫుల్ వీడియో చేసి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసాం. మీరు ఇంకా ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ వెళ్ళి ఆ వీడియో చూడండి. ఇంకా మనం ఈ వీడియోలో వచ్చేసి గిరి ప్రదక్షిణ మొత్తం ఫుల్ కాకుండా మనకి ఏ దేవాలయాలు వస్తాయి, గిరి ప్రదక్షిణ ఎలా చేయాలని బేసిక్స్ మాట్లాడుకొని దాని తర్వాత అరుణాచలం గురించి తెలుసుకుందాం. అసలు అరుణాచలం అంటే ఏంటి, ఇక్కడ అరుణాచలం దేవాలయం కంటే అరుణాచల గిరి ఎందుకు ఫేమస్ అని తెలుసుకుందాం. దీనికోసం మీరు చేయాల్సింది ఏం లేదు, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం గిరి ప్రదక్షిణ ముందుగా అయితే మన ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. అలాగే మనకి గిరి ప్రదక్షిణ వచ్చేసి పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్. ఈ పద్నాలుగు కిలోమీటర్లో మనకు ఎనిమిది లింగాలు ఉంటాయి. వాటి పేర్లు వచ్చేసి ఫస్ట్ మనకు వచ్చేది ఇంద్రలింగం, దాని తర్వాత అగ్నిలింగం, దాని తర్వాత యమలింగం, ఇంకా నాలుగో లింగం వచ్చేసి నైరుతి లింగం, ఐదో లింగం వచ్చేసి వరుణలింగం, ఆరో లింగం వాయులింగం, ఇంకా ఏడో లింగం వచ్చేసి కుబేరలింగం, లాస్ట్ ఎనిమిదో లింగం ఈశాన్య లింగం. ఇలా మనకు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టలింగాలు ఉంటాయి. కానీ మీరు గిరి ప్రదక్షిణకు వచ్చి చూస్తే ఇక్కడ మనకు ఇంకో రెండు లింగాలు కూడా ఉంటాయి. అది వచ్చేసి ఒకటి చంద్రలింగం, ఇంకోటి సూర్యలింగం. అవి ఎందుకు ఉన్నాయి, వాటిని ఇక్కడికి ఎవరు వచ్చి ప్రతిష్ఠించారు, మొత్తం ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది. మీరు వెళ్ళి ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో మోక్ష మార్గం ఉంటుంది. ఇంకా అలాగే మీరు గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేదంటే ఈవినింగ్ ఫైవ్ పైన కానీ స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం గిరి ప్రదక్షిణ మొత్తం మెయిన్ రోడ్ అదే తార్ రోడ్డు పైనే చేయాల్సి ఉంటుంది. మీరు టెన్ లెవెన్ పైన స్టార్ట్ చేశారనుకో ఎండకు నడవలేరు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేయాల్సింది ఒట్టి కాళ్ళతోనే, పాదరక్షలు ధరించకూడదు. ఇంకా మనం అరుణాచలం విషయానికి వస్తే అరుణ అంటే ఎర్రని, చలనం అంటే కొండ.
ఎర్రని కొండలు అని. ఈ అరుణాచలంలో మనకు పరమేశ్వరుడి స్వరూపమైన పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం ఇక్కడ ఉంటుంది. అలాగే ఇదొక జ్యోతిర్లింగం కూడా. ఇంకా ఈ అరుణాచలం దేవాలయం నిర్మాణం వచ్చేసి శివుని ఆజ్ఞతో విశ్వకర్మచే నిర్మించబడింది. ఇంకా అలాగే మనం ఈ దేవాలయం చూసుకుంటే చుట్టూరు నాలుగు దిక్కుల నాలుగు ఎత్తైన గోపురాలు ఉన్నాయి. అరుణాచలం దేవాలయం శివుని ఆజ్ఞతో విశ్వకర్మ నిర్మించారని చెప్పా కదా. అలాగే ఇక్కడ ఈ శివుడి శివలింగానికి ఎలా పూజలు చేయాలి, ఏ విధంగా నైవేద్యాలు సమర్పించాలి, మొత్తం అన్నీ కూడా శివుని ఆజ్ఞ చేత గౌతమ మహర్షి రచించారని కూడా స్కంద పురాణాల్లో ఉన్నాయి. ఇక్కడ దర్శనం ఇస్తున్న ఈ శివలింగం పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం కాబట్టి ఈ ఈ క్షేత్రాన్ని అగ్నిక్షేత్రం అని కూడా అంటారు. అసలు మీలో ఎంతమందికి పంచభూత లింగాలు తెలుసు? తెలిసే కామెంట్ చేయండి. ఇంకా అలాగే మీలో ఎంతమంది అరుణాచలం వెళ్ళారు? అసలు అరుణాచలం వెళ్ళిన తర్వాత మీకు డౌట్ వచ్చిందే లేదా, ఇక్కడ ఉన్న ఈ దేవాలయం కన్నా ఇక్కడ ఉన్న కొండనే ఎందుకు ఇంత ఫేమస్? అరుణాచలగిరి. అరుణాచలగిరి ఇది కేవలం ఒక పర్వతం కాదు. ఎప్పుడు వెళ్ళే ప్రజలు ఇంకా మన పూర్వ పూర్వీకులు అలాగే పురాణాల ప్రకారం ఈ పర్వతాన్ని శివునిగా భావిస్తారు. అందుకే ఇక్కడికి వచ్చే ప్రజలు దేవాలయం కన్నా ఈ పర్వతం చుట్టూ తిరిగి శివుని చుట్టూ తిరిగామని భావించి తమ కోరికలన్నీ కోరుకుంటారు. ఇంకా అలాగే ఈ అరుణాచలం దేవాలయం గురించి, ఇక్కడ ఉన్న ఈ గిరి ప్రదక్షిణ గురించి కూడా చాగంటి గారు ఆయన ప్రవచనాల్లో చాలా గొప్పగా వర్ణించారు.
ఆ గిరి ప్రదక్షిణం అనేటటువంటిది మనం ప్రయత్నపూర్వకంగా చెయ్యాలి. అక్కడ చిత్రం ఏమిటంటే, మీరు ప్రదక్షిణం ప్రారంభం చెయ్యగానే సాధారణంగా రమణాశ్రమం దగ్గర నమస్కారం చేసి కొంచెం నాలుగు అడుగులు వెయ్యగానే ఒక వినాయకుడి గుడి ఉంటుంది. అక్కడ నమస్కారం చేసి అరుణాచలానికి ప్రదక్షిణానికి బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు మొట్టమొదట దక్షిణ దిక్కున కనపడేటటువంటి లింగం యమలింగం. దక్షిణ దిక్కున మరి యమధర్మరాజు కదండి, అందుకని యమప్రసాదాత్ ఆయుర్వర్ధనమశ్నుతే అని చెప్తాం మనం ఆశీర్వచనంలో. దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహము చేత నీకు ఆయువు వృద్ధి యగుగాక. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అరుణాచలానికి అరుణ పర్వతానికి మీరు ఎన్ని మాటలు ప్రదక్షిణం చేసినా ఒక్క పర్వతానికి ప్రదక్షిణము చేయరాదు. అరుణాచలం పర్వతం చుట్టూ ఉన్న అన్ని ఆలయములను దర్శనము చేస్తూనే ప్రదక్షిణం చెయ్యాలి తప్ప వాటిని విడిచిపెట్టి ప్రదక్షిణం చెయ్యకూడదు.
ఇలా చాగంటి గారు ఈ అరుణాచలం దేవాలయం గురించి ఎంతో గొప్పగా వర్ణించారు. అలాగే మనం ఈ అరుణాచలం దేవాలయంలోకి ప్రవేశించాలంటే మనకి ఏదో గట్టిగా రాసి పెట్టింటేనే ప్రవేశించగలమంట. శివుని ఆజ్ఞ ఉంటేనే ఈ క్షేత్రంలో మనం అడుగు మోపగలమని చాలా శాస్త్రాల్లో కూడా ఉంది. అంతటి మహాపుణ్యక్షేత్రంలోకి మీరు ఎప్పుడైనా వచ్చింటే కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే ఇప్పుడు వెళ్ళి సందర్శించండి. ఇంకా అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.